నమస్తే, ZB9 news కి స్వాగతం. రామగుండం పోలీస్ కమిషనరేట్ మంచిర్యాల జిల్లా మంచిర్యాల పోలీస్ స్టేషన్ పరిధిలోని మార్కెట్ ఏరియాలోని ఒక ఇంట్లో రహస్యంగా డబ్బులు పందెం పెట్టి పేకాట ఆడుతున్నారనే నమ్మదగిన సమాచారం మేరకు మంచిర్యాల టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ రాజ్ కుమార్, ఎస్ఐ ఉపేందర్ మరియు సిబ్బందితో కలిసి పేకాట స్థావరం పైన రైడ్ చేసి 10 మంది వ్యక్తులు మరియు 52,320 రూపాయల నగదు, 10 మొబైల్ ఫోన్లు, పేక ముక్కలు పట్టుకున్నారు. ఇక నిందితుల వివరాల: నల్మాస్ జీవన్ కుమార్, గౌతమి నగర్, మంచిర్యాల. బుధార్థి శంకర్, మంచిర్యాల హమాలివాడ, పార్థ రాజేంద్ర ప్రసాద్ కాలేజ్ రోడ్, మంచిర్యాల. చందూరి సుధాకర్, రామ్‌నగర్, మంచిర్యాల. గోపాల్ శర్మ, మంచిర్యాల. దాసరి రవి, ఇందారం గ్రామం, జైపూర్ మండలం. పులి శ్రీనివాస్, రామకృష్ణాపూర్, రామాలయం ఏరియా. బోనగిరి యాదగిరి, తొళ్లవాగు, మంచిర్యాల. సునీల్ కుమార్ బల్వా, శ్రీనివాస్ టాకీస్ లైన్, మంచిర్యాల. మిట్టపెల్లి రామారావు, మంచిర్యాల. వీరిని పట్టుకొని స్వాధీనం చేసుకున్న నగదు మరియు పేక ముక్కలను తదుపరి విచారణ నిమిత్తం మంచిర్యాల పోలీస్ స్టేషన్లో అప్పగించారు.